Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే రాగి సూప్ని సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. ఈ రోజుల్లో చాలామందికి జ్వరాలు వచ్చి తగ్గినా కూడా నీరసం తగ్గట్లేదు. అలాగే ఒక్కసారి ఈ రాగి సూప్ని తయారు చేసి పెట్టండి, ఇన్స్టెంట్గా ఎనర్జీ వచ్చిద్దండి. ఒక బౌల్లో పావు కప్పు దాకా రాగి పిండిని తీసుకొని రెండింతల వాటర్ని వేసుకొని ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా చూసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీలో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న చిల్లి రెబ్బలు 4, సన్నగా తరిగి పెట్టుకున్న 2 అంగుళాల అల్లం ముక్కల్ని వేసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసేసుకొని, సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న బీన్స్ ముక్కలు, పావు కప్పు దాకా sweet కార్న్ గింజల్ని కూడా వేసేసుకొని 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో టోస్ట్ చేసేసుకోండి. తర్వాత దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మనం ఫ్రై చేసేసుకున్నాక, ముక్కలు అనేది ఎక్కువగా వేగాల్సిన పని లేదండి, కచాబచ్చీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోనే మనం 2 కప్పుల దాకా వాటర్ని వేసుకోవాలి. వాటర్ అనేది కొలత ప్రకారంగానే వేసుకోవాలండి. మనం ఇందాక తీసుకున్న రాగిపిండి 1 కప్ దాకా అయింది కదా, ఆ కప్పులో మనం రెండింతల వాటర్ని వేసేసుకొని ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు రాగిపిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. కింద నుంచి పైకి పూర్తిగా మిక్స్ అయిపోయాక దీన్ని ఈ వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని హై ఫ్లేమ్లోనే 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. అప్పుడు చక్కగా మనకి రోలింగ్ బాయిల్ అయ్యి రాగి పిండి కూడా చక్కగా ఉడికిపోతుందండి. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోండి. ఇక్కడ ఎక్కడా కూడా మనం కారం అనేది యూజ్ చేయలేదు కదా, మిరియాల పొడి వేసుకుంటేనే ఆ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా చాలా బాగుంటుంది. దీనంతా మిక్స్ చేసేసుకొని కరెక్ట్గా మనకి రాగి పిండి అనేది పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఫైనల్గా దీంట్లో ఒక చెక్క నిమ్మరసాన్ని పిండేసుకోండి. ఇప్పుడు దీనంతా మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఎక్కువగా నీరసంగా ఉన్న వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. డైట్ చేసేవాళ్ళు కనుక ఈ మిశ్రమాన్ని వారానికి 4 సార్లు తీసుకున్నా సరే హెల్త్కి కానీ వెయిట్ కూడా చాలా లాస్ అవుతారండి. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for.